అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజ కీ జై. జై గురుదేవ్, జై గురుదేవ్, జై గురుదేవ్. మంత్ర జిజ్ఞాసులారా, ప్రాణాయామం అంటే ఏమిటి? సహజ ప్రాణాయామం అంటే ఏమిటి? ప్రాణాయామం గురుముఖతః కాకుండా సొంతంగా చేస్తే ఎలాంటి ప్రమాదాలు జరుగుతాయి అనే విషయం గురించి నాకు తోచినంతలో తెలిసినంతలో మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను నేను మిత్రులారా. ప్రధానంగా మనకు ఉచ్ఛ్వాస నిశ్వాసలు, కుంభకాలు, వీటిని మన ప్రాణశక్తిని మనం నియంత్రించడము ప్రాణాయామము అంటారు. మీకు తెలిసిన విషయమే. ఈ ప్రాణాయామం గురించి జగద్గురువు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో యాజ్ఞవల్క మహర్షి ఇలా చెప్పుకుంటూ పోతే పతంజలి మహర్షి సర్వ విధాలలో, సర్వశాస్త్రాలలో, సర్వయోగాలలో ప్రాణాయామం గురించి తప్పక మనకు వస్తుంది. ఎందుకు? ఇదే మనకు జీవనాధారం కనుక. అయితే గురుముఖతః ఎంత సమయం లోపటికి ఉండాలి, ఎంత సమయము బయటికి వదిలేయాలి, ఎంత సమయము కుంభకం చేయాలి, ఇలాంటి ఏదైతే స్థిరమైన ఒక సంఖ్య ఉందో ఆ సంఖ్య పరంగా చేయకపోతే ప్రాణాయామం ప్రాణం కూడా తీసేస్తుంది. ఈ ప్రాణాయామము 108 రకాలు. ఈ ప్రాణాయామం 108 రకాలైతే సహజ ప్రాణాయామము సర్వశ్రేష్టకరమైంది. ఆ సహజ ప్రాణాయామం ఏది అని చెప్పేసి అంటే మనకి ఇప్పుడు చిన్నగా కొంతవరకు మీకు ప్రాణాయామం మీద అవగాహన కోసం చేస్తాను. మీరు ఒకవేళ ఒంటరిగా మీకు చేసుకోవడానికి అవకాశం ఉంటే నేను చేసినట్టు చేయండి. ఇప్పుడు ఇది ఉంది, కుడి చేతి ఉంది. కుడి చేయి పైకి తీసి మీరు ఉచ్ఛ్వాస నిశ్వాసలు చేస్తే మీకు కుడి ముక్కు పనిచేస్తుంది, సూర్యనాడి, దీనే మనం ఇడా అంటాము. ఎడమ చెయ్యి పైకి లేపేసి మీరు ఉచ్ఛ్వాస నిశ్వాసలు చేస్తే మీకు పింగళ పనిచేస్తుంది, దీన్నే మనం చంద్రనాడి అంటాము. అందుకే మనకు ఇంకా వైద్యుని దగ్గరికి జీవితంలో వెళ్ళాల్సిన అవసరం లేదు, మీరు ఎడమ పక్క ఒక తిరిగి పడుకుంటే సరిపోతుంది అంటారు అనమాట. అంటే మనకు రాత్రి వేళల్లో చంద్రనాడి నడిస్తే మనకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా సహజంగా మన శరీరం చల్లబడిపోతుంది, ప్రశాంతంగా నిద్ర వస్తుంది, రోగాలు లాంటివి రావు. మన లోపల జీర్ణకోశం కూడా మనకు ఎడమ పక్కకే ఉంటుంది కనుక ఇబ్బంది ఉండదు.
అయితే ఈ ప్రాణాయామము సంఖ్య సరిగ్గా చేయకపోతే ప్రాణ సంకటము, చెవులు పోయిన వాళ్ళను చూశాను నేను. సహజంగా ప్రాణాయామము నిమిషానికి పడుకున్నప్పుడు కానీ సహజమైన స్థితుల్లో కానీ 15 సార్లు ఉచ్ఛ్వాస నిశ్వాసాలు జరుగుతుంది. ఇదే క్రోధంగా ఉన్నప్పుడు 15 నుంచి 18, 20 సార్లు కూడా పోతుంది. అప్పుడే మనకు రక్తపోటు పెరుగుతుంది. అదే కూడా ప్రమాదకరం. ఇక మనం మంత్రజపం చేస్తుంటే అదే నిమిషానికి 4, 3 ఒక్కొక్క మారు ఒకటిగా కూడా పడిపోతుంది. మనకు ఆసనాలలో కూడా విపరీతంగా తగ్గిపోతుంది సంఖ్య. అందుకోసం చెప్పేసి అని జపతప యోగాది సాధనలు చేసిన వారికి వయసు పైన యవ్వనము, ఆయువు వృద్ధి ఇవన్నీ కూడా ప్రాణాయామం వల్లనే మనకు వస్తాయి మిత్రులారా. నవ్వడం వల్ల కూడా కొంతవరకు ప్రాణాయామం జరుగుతుంది. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు నవ్వినప్పుడు మీరు చేయలేరు, బాగా గమనించండి. కోపంలో ఉన్నప్పుడు విపరీతంగా చేస్తారు, గమనించుకోండి. అందుకోసమే తన కోపం తన శత్రువు, ఆనందో బ్రహ్మ అని చెప్పేసి అని అన్నది. ఇక ఈ ప్రాణాలే పోతాయంటే ఇంక అర్థం చేసుకోండి. ఈ ప్రాణాయామము మంత్రరూపకంగా మంత్రధ్యానం చేస్తే సహజంగా కుదిరిపోతుంది. ఈ మంత్రరూపకంగా సహజంగా కుదిరిపోయిన ప్రాణాయామము ఎలాంటి ప్రమాదం లేకుండా మీకు సహజ కుంభకం మీకు అవలంబించి ఒక ఉన్నత స్థాయికి మీరు దీని నుంచి మీరు వెళ్ళిపోవచ్చు. ఎవరైనా కానీ ప్రాణాయామం చేయాల్సిందే. కాకపోతే మీకు సహజ ప్రాణాయామం చేసుకుంటే ఇప్పుడు ఇది ఉంది మనకు సూర్యనాడి పనిచేస్తే మనకు మంత్రజపంలో ఎక్కువసేపు కూర్చోగలుగుతాం. ఆత్మ మీద మనకు పట్టు ఎక్కువ వస్తుంది. అందుకోసం చెప్పేసి అని మనకు ఋత్వికులు ఏదైనా చేస్తున్నప్పుడు సూర్యనాడి పైకి లేపిస్తారనమాట. ఒక 13 సార్లు మనము కుడి చెయ్యిని కానీ లేకపోతే ఇట్లా తీసేసి ఇదే ముక్కుల నుంచి తీసేసి గాలి తీసేసుకున్నామని చెప్పేసి అంటే 13 సార్లు చేస్తే మనకు ప్రాణాయామము ఈ నాడి పనిచేయడం మొదలు పెడుతుంది. ఇది మంచి రహస్యం అనమాట. సాధనలో కూర్చునేటప్పుడు ప్రాణాయామం చేసుకుంటే మీకు యోగం కుదురుతుంది ప్రశాంతంగా. ఈ బ్రహ్మదండం కూడా ప్రాణాయామం చేయడానికే పెట్టుకుంటారనమాట. మీకు నేను చెప్పాను కదా, కుడి చేయి మీరు పైకి లేపితే మీకు సహజంగానే సూర్యనాడి పనిచేస్తుందని. ఇప్పుడు మీరు జపానికి కూర్చున్నారు, మహాయోగులు పురాణ పురుషులు వాళ్ళు కాలానికి అతీతంగా ధ్యానంలోకి వెళ్ళిపోతారు. మరి అంతసేపు కూడా వాళ్ళకు ఉండాల్సింది ధ్యాన ముద్రలో ఉంటారు కనుక అంతసేపు కూడా వాళ్ళకు సూర్యనాడే పని చేయాలి అని చెప్పేసి అంటే ఇక ఈ చెయ్యి ఇలాగే ఉండాలి. అందుకోసం చెప్పేసి అని యోగదండం వాడేవాళ్ళు.
ఆ యోగదండం ఒకవేళ విపరీతమైన వేడైపోతే కాసేపు మళ్ళా పింగళ లేపేవాళ్ళు. ఈ యోగదండం రహస్యం ఇది. అంటే ఈ ప్రాణాయామము సహజంగానే గంటన్నర 2 గంటల మధ్యలో ఒకసారి ఇక్కడ నుంచి ఇక్కడ, ఇక్కడ నుంచి ఇక్కడ మారిపోతుంది. ఇది ఈ ప్రాణాయామము మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా గురుముఖతగానే నేర్చుకోవాలి. సహజ ప్రాణాయామము ఇలా చేస్తే ప్రమాదం లేదు. కానీ నేను ఇంత సంఖ్య కుంభకం చేస్తున్నాను, ఇంత సంఖ్య నేను రేచకం చేస్తున్నాను, ఇంత సంఖ్య నేను పూర్వకం చేస్తున్నాను, ఇలాంటివి మీరు తెలిసి తెలియక చేస్తే ప్రాణ సంకటం మిత్రులారా. ఇది బాగా గ్రహించండి. మీకు మంత్రజపంలో సహజమైన కుంభకం ఏర్పడుతుంది. మీకు ఎలాంటి హాని లేకుండా మీ శరీరంలో ఉన్న సర్వ నాడి వ్యవస్థ శుద్ధి అవుతుంది. కుండలిని మీకు జాగృతి అవుతుంది. సర్వశక్తులు, సర్వసిద్ధులు, సర్వయోగములు మీకు సంప్రాప్తిస్తాయి మిత్రులారా. ఇది మీరు గ్రహించండి. ఏది కూడా సొంతంగా చేయకూడదు. ప్రతి దానికి ఒక సంఖ్య ఉంది. ఆ సంఖ్య నిర్దిష్టంగా గురుదేవులు వాళ్ళ ఉన్నతమైన గురుదేవుల నుంచి మనకు నేర్చుకొని చెబుతారు కనుక మనకు హాని ఉండదు మిత్రులారా. మరొక విషయం పైన మరొక మారు మరొక భాగంలో మాట్లాడుకోవడానికి ప్రయత్నం చేద్దాం. నేను మీ sadhak Mahesh, తాంత్రిక పాఠశాల, నర్మదేహార్. ఓం నమః శివాయ.